మరి అందరి పర్యవేక్షణలో కూడా మళ్ళీ ఎక్కడో తప్పుదో జరుగుతా ఉంది ఎందుకు పిల్లలు కొంత ఇబ్బంది పడతా ఉన్నారు అని చెప్పి మేము లోతుగా విశ్లేషించి చూస్తే గతంలో టిఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ లో ఇవన్నీ కూడా ఈ మధ్యాహ్న భోజనం సంబంధించి సెక్రటరీగా పనిచేసిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు వారి పర్యవేక్షణలో మిగతా అన్ని భోజనాలు ఆ సిస్టమ్ నడిచింది కాబట్టి ఇప్పటికీ వారి చేతనే ఈ సిస్టమ్ నడుస్తూ ఉంది మాకున్న కొంత ఇన్ఫర్మేషన్ ప్రభుత్వాన్ని ఏ ఏ కోణాల్లో బాం చేయలేక ఆఖరికి ఈ మధ్యాహ్న భోజన పథకంలో బదలాం చేస్తామనే ఆలోచనతో కుట్ర జరుగుతుందనేటువంటి ఇన్ఫర్మేషన్ మా దగ్గర ఉంది కాబట్టి నేను ఈ వేదిక ద్వారా మా మీడియా మిత్రుల ద్వారా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నా ఆ రాజకీయం చేస్తే ఆడుకుంటే మాటలు ఆడుకోవడానికి సిద్ధంగా ఉన్నాం పిల్లల మధ్యాహ్న భోజన విషయంలో ఇంకా పూర్తి వివరాలు బయటకు వస్తున్నాయి ఇప్పటికే కొంత ఇన్ఫర్మేషన్ ఉంది నేను ఇంత నిర్భయంగా చెప్తా ఉన్న బయటికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి సంబంధించినటువంటి సిస్టమ్ పనిచేసి ప్రభుత్వాన్ని అభాసల పాలు చేయాలని ఆలోచనతో ఈ కార్యక్రమాలు చేస్తున్నారని తెలుస్తా ఉంది ఎందుకంటే నాకు చిన్న డౌట్ వచ్చింది మొదటిసారి ఇబ్బంది అయినప్పుడు బాగుమూర్లో చాలా స్పష్టంగా ఎమ్మరో మనం పెట్టి చేయించిన తర్వాత కూడా ఎందుకు ఇబ్బంది అవుతుందంటే ఇది మొత్తం అక్కడెక్కడ పాక్కుంటూ రాష్ట ప్రభుత్వం దృష్టి కూడా పోయింది ప్రభుత్వం ఇన్ఫర్మేషన్ తీస్తే ఈ విధంగా ప్రభుత్వాన్ని అవాదులు పాలు చేయాలని చెప్పేసి వాడుతున్నటువంటి ప్రతిపక్ష బంధాంగం అన్నమాట దాంట్లో